యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన తొంభై ఒకటో అధ్యాయం పదో వచనం ద్వారా దేవుడు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్న మాట నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. కీర్తన తొంభై ఒకటో అధ్యాయము పదో వచనం, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఈ దిన వాగ్దానం ఏంటంటే, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. ఎవరికి అలాగొచ్చింది, వీళ్ళకి వచ్చింది, ఇది వచ్చిందంట, ఏదో రోగం అంట. ఎవరికి ఏ రోగం వచ్చినా కానీ నీకు అపాయము రానివ్వడు. నీ ఇంట్లోకి, నీ ఇంటి కుటుంబ సభ్యులకి ఎవ్వరికి కూడా ఏ తెగులు రాకుండా దేవుని దూతలు కాపుదలగా ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. నీకే దేవుడు చెప్తున్న గొప్ప మాట ఏంటంటే, భయపడకు. భయం భయంగా ఎందుకుంటున్నావు? ఏ రోగం వస్తుందో, నా బ్లడ్ ఏమైపోయిందో, తేడా వచ్చినట్టుందా, నా హార్ట్ ఏమైనా పాడైపోయిందేమో, లేకపోతే నాకు ఈ మధ్య డౌట్ వస్తుంది, ఆ క్యాన్సర్ ఏదైనా తగిలిందా, ఈ మధ్య అందరికీ క్యాన్సర్ వస్తుందేమో అని భయం వచ్చేస్తుంది. ఏదైనా కొంచెం గడ్డుగా ఉన్నా, కొంచెం బ్లడ్ అవుతున్నా, ఒకవేళ ఏదైనా వేరే సిమ్టమ్ ఏదైనా జనరల్గా వచ్చినా, ఏమో నాకు ఏదైనా వస్తుందేమో, లేకపోతే నా బిడ్డకి ఏదైనా వస్తుందో, నా భర్తకి ఏదైనా వస్తుందేమో, ఈ సిమ్టమ్స్ అన్ని చూస్తుంటే ఇది మరణకరమైన రోగమేమో, ఇలాంటి విషయాలు భయపడుతున్నాయేమో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, భయపడకు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు.